ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు, ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా తెలుసు, మనము ఈ యొక్క సంవత్సరము భారత ప్రభుత్వ ఆమోదిత దృగ్గణిత సిద్ధాంతం ప్రకారము ఈ యొక్క పంచాంగం కాలభైరవ గురు గంటల పంచాంగం పేరిట అన్ని పుస్తక పూజా సంబంధించినటువంటి షాపులలో లభ్యమవుతుంది. ముఖ్యంగా ఈ యొక్క పంచాంగంలో మనము ఈ యొక్క సంవత్సరం పొందుపరిచినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు, ఈ యొక్క పంచాంగంలో మొత్తం 169 మహోన్నతమైన శక్తివంతమైనటువంటి సుముహూర్తాలను మనము పొందుపరచడం జరిగింది. అలాగే ఈ యొక్క పంచాంగంలో ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరంలో మనకు వచ్చేటటువంటి శ్రీ వారాహి అమ్మవారి యొక్క, శ్రీ వారాహి మాత యొక్క గుప్త నవరాత్రులకు సంబంధించి కలశ స్థాపన ఎప్పుడు చేయాలి, పూజ ఎలా చేయాలి, అలాగే కొంతమంది ఈ యొక్క సంస్కృత మంత్రాల పట్ల అవగాహన లేనటువంటి వారు కొంతమంది ఉంటారు. ఈ యొక్క సరళమైనటువంటి విధానంలో వాళ్ళకి అర్థమయ్యేలా ఈ యొక్క గంటల పంచాంగములో వారాహి రక్షా కవచం పుస్తకము యొక్క అనుబంధాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ వారాహి అమ్మవారి యొక్క మహత్యం గురించి, అమ్మవారి యొక్క విశిష్టత, అమ్మవారి యొక్క స్వరూపం యొక్క వర్ణన, అమ్మవారికి సంబంధించినటువంటి షోడశోపచార పూజ, అమ్మవారి యొక్క గుప్త నవరాత్రి పూజ, వారాహి మాత యొక్క పంచోపచార పూజ, నిత్య పూజ, అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళితో పాటుగా అమ్మవారికి సంబంధించినటువంటి 10 స్వరూపాల యొక్క ధ్యాన శ్లోకాలతో, మంత్రాలతో ఈ యొక్క పంచాంగంలో ఇవ్వడం జరిగింది. అలాగే రజస్వల సంబంధమైనటువంటి కన్యలకు సంబంధించి వారు ఏ తిథి, వార, నక్షత్ర, కరణ, యోగ, జన్మలగ్న, జన్మరాశి విషయాలను బట్టి వారి జీవితంలో వారికి అదృష్టము, దురదృష్టము, అలాగే దోష సంబంధమైనటువంటి ఏవేమైనా ఉన్నప్పుడు వాటికి సంబంధించి ఏ విధంగా పరిహారం చేయాలి, ఏ పరిహారాన్ని చేస్తే జీవితంలో వారు ఉన్నత స్థాయికి వస్తారు అనేటటువంటి వారు ఏ తిథి, వార, నక్షత్ర, కరణ, యోగ, జన్మలగ్న, జన్మరాశులలో వారి యొక్క రజస్వల సమయాన్ని బట్టి వారికి సంబంధించినటువంటి విధి విధానాలను ఈ యొక్క పంచాంగంలో ఇవ్వడం జరిగింది. మరియు ఈ యొక్క పంచాంగంలో దశమహావిద్యా దేవతలకు సంబంధించి మొత్తం 27 నక్షత్రాలకు సంబంధించి ఏ నక్షత్రం వారు ఏ అమ్మవారి యొక్క నామం స్మరిస్తే వారి జీవితం బాగుంటుందో ఆ అమ్మవారి యొక్క దశమహావిద్య అమ్మవారి యొక్క మంత్రాలతో పాటుగా నిత్య జీవితంలో ఎదురయ్యేటటువంటి ఎన్నో రకాల చెప్పుకోలేని, చెప్పుకోరానటువంటి దారుణమైన బాధలు, కష్టాలు, దుఃఖాలు, గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు, దృష్టి దోషాలు, శత్రు దోషాలు, ఇటువంటి దోషాల నుండి, బాధల నుండి విముక్తి కలిగించేటటువంటి 33 రకాల సులువైన సులువైన సరళమైనటువంటి విధానంలో అందరూ కూడా చేసుకునే విధానంగా ఈ యొక్క పంచాంగంలో 33 మంత్రాలను ఇవ్వడం జరిగింది. అది కాకుండా పుష్కరాలకు సంబంధించి, మౌఢ్యాలకు సంబంధించి, గ్రహణాలకు సంబంధించి, ముఖ్యంగా గ్రహణము అంటే చాలామందికి ఎన్నో రకాల అపోహలు ఉంటాయి. ఏ యొక్క గ్రహణాలు ఈ సంవత్సరంలో ఎన్ని గ్రహణాలు ఉన్నాయి, ఆ గ్రహణము ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఆ గ్రహణానికి సంబంధించిన సమయంలో ఏ నక్షత్రం వారు ఏ నామం స్మరించాలి, గ్రహణంలో అసలు మనం ఏం చేస్తే బాగుంటుంది అని జ్యోతిష్ శాస్త్రము, మంత్రశాస్త్రము తెలియజేస్తుందో ఇటువంటి మహోన్నతమైనటువంటి అంశాలతో ఎన్నో ఈ యొక్క పంచాంగంలో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క ముహూర్తాలతో పాటుగా తిథి వార నక్షత్రాలకు సంబంధించినటువంటి ఈ యొక్క రాశి పట్టికలను, అలాగే రాశి చక్రాలను కూడా ఈ యొక్క పంచాంగంలో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పంచాంగం మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి యొక్క ప్రచురణలో విడుదలైంది. దేవుళ్ళు.com అనేటటువంటి వెబ్సైట్ ఆన్లైన్ ద్వారా కూడా ఈ యొక్క పుస్తకాలు లభ్యమవుతున్నాయి. ఈ యొక్క శ్రీ వారాహి అమ్మవారి యొక్క పూజను మీ గృహంలో ఈ యొక్క పంచాంగంలో ఇచ్చినటువంటి వారాహి రక్షా కవచం అనుబంధంలో ఇచ్చిన విధానాన్ని బట్టి అనుసరించి అమ్మవారిని ఆరాధించి వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులు కాగలరు. అలా ఈ యొక్క పంచాంగములో రాజమహేంద్రవరంలో మన స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క దర్శనం ఎప్పుడు ఉంటుంది, ఏ సమయంలో ఉంటుంది, ఆ యొక్క తేదీలతో పాటుగా ఈ యొక్క సంవత్సరంలో కాలభైరవ స్వామి వారి యొక్క దీక్ష ఎప్పుడు స్వీకరించాలి, ఎలా స్వీకరించాలి, స్వామివారికి సంబంధించినటువంటి మంత్రాలను, స్వామివారికి సంబంధించిన దీక్షకు సంబంధించినటువంటి నియమ నిబంధనలను కూడా ఈ యొక్క పంచాంగంలో ఇవ్వడం జరిగింది. ప్రతి గృహంలో కూడా ఉండదగిన, ఉంచుకోదగినటువంటి పంచాంగం కాలభైరవ గురు శ్రీ విశ్వావసునామ సంవత్సర 2025-26 గంటల పంచాంగము. మీ అందరికీ కూడా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.